నాతోటి దేవుని ప్రియులైన మీ అందరికీ యేసయ్య నామంలో నా శుభములు తెలియజేస్తూ అనుదిన బైబిల్ ధ్యానముల యొక్క భాగంలో మనం ప్రతిరోజు దేవుని యొక్క వాక్యము నేర్చుకున్నందుకు ఆయన చూపుచున్న తన కృపను బట్టి దేవునికి స్తోత్రం తెలియజేస్తూ నా స్నేహితులైన మీ అందరికీ యేసయ్య నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. వాక్యంలోనికి వెళ్దామా? మనందరం కొరింథీయులకు రాసిన మొదటి పత్రికను గురించి ధ్యానం చేస్తూ పత్రిక యొక్క ఉపోద్ఘాతము, అలాగే ఆ పత్రిక యొక్క వివరణ మనం చూస్తూ వస్తూ ఉన్నాం. నిన్నటి దినాన అపోస్తలత్వమును గురించి, పరిశుద్ధులుగా ఉండుటకు పరిశుద్ధులుగా పిలువబడిన వారికి అనే విషయాన్ని నేర్చుకుంటూ వస్తూ ఉన్నాం. దానిలో భాగంగా మరికొంత వివరణ మనం ఈ రోజున చూడబోతూ ఉన్నాం. ఈ మొదటి ఒకటి రెండు వచనాలను మనం చూస్తున్నప్పుడు రెండవ వచనంలో కొరింథీలో ఉన్న దేవుని సంఘమునకు, అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడిన వారికి, పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడిన వారికి, దేవుడు మనల్ని తన రక్తముతో పరిశుద్ధపరిచారు. పరిశుద్ధపరచబడిన మనము, దేవుని రక్తముతో కడగబడిన మనము, దేవుని సంఘములో నివసిస్తున్న మనము, దేవుని శరీరమై ఉంటున్న మనము పరిశుద్ధతలో జీవించాలి. పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడ్డాం. పరిశుద్ధులుగా ఉన్న వారికే స్వాస్థ్యము పరలోకము ఉంటుంది. దయచేసి చాలా జాగ్రత్తగా గమనించాలి. ఈ పిలువబడిన వారికి మనం దేనికోసం పిలువబడ్డామో ఇంకొన్ని విషయాలు మనం చూసుకుందాం. పౌలు గారు అంటున్నారు, మనం చూచినప్పుడు దేవుని సువార్త నిమిత్తము ప్రత్యేకింపబడిన వారము, పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారమని ఆయన చెబుతూ ఈ యొక్క కొరింథీ రోమీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటి రెండు వచనాల్లో మనం చూస్తున్నప్పుడు దేవుని సువార్త నిమిత్తము ప్రత్యేకింపబడిన వాడైన పౌలు రోమాలో ఉన్న దేవుని ప్రియులందరికీ, అనగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి, దేవుని ప్రియులు ఎవరంటే దేవుని కొరకు పరిశుద్ధంగా ఉన్నవారు. దెస్సలోనికకు రాసిన మొదటి పత్రిక నాలుగు ఐదులో పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలనో అది ఎరిగియుండుటయే దేవుని చిత్తము.
చూస్తున్నారా? పరిశుద్ధతను అలాగే ఘనతను కలిగి మన ఘటమును ఏం చేయాలంటే అండి, ఈ శరీరమును ఈ లోక సంబంధమైన ప్రతి మాలిన్యములో నుండి మనం మనల్ని విడిపించుకుంటూ, నిన్న నేర్చుకున్నట్లుగా అన్యజనులుగా లోకస్తులుగా దేవుని ఎరుగని వారు నడిచినట్లుగా మనం నడవకూడదు. మనం ఒక ప్రత్యేకమైన స్థితి, ప్రవర్తన యందు, అలవాట్ల యందు, నడవడి యందు మనము కలిగి ఉండాలని వాక్యం చెప్తుంది. ఈ రోజున అంత కలిసిపోతూ ఉన్నాం. జాగ్రత్త. ఇంకా నుంచి ముందుకు వెళితే యాకోబు పత్రిక ఒకటి ఇరవై ఏడులో చెప్పబడుతూ ఉంది, తండ్రి అయిన దేవుని ఎదుటయు పవిత్రమును నిష్కలంకమైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందుల్లో పరామర్శించుటయు ఈ లోక మాలిన్యము తన కంటకుండగా తన్ను తాను కాపాడుకొనుటయే. క్రీస్తు మనల్ని కడిగారు. ఆయన వచ్చు రాకడ వరకు, ఆయనలో మనము తిరిగి చేరు వరకు దేవుని వాక్యము చేత మనల్ని మనము జాగ్రత్త చేసుకుంటూ ఈ లోక మాలిన్యము మన కంటకుండగా మనల్ని మనం కాపాడుకోవడానికి పిలువబడి ఉన్నాము. లేవియ కాండం పదకొండు నలభై నాలుగు నలభై ఐదు ఇరవై ఒకటి ఎనిమిది వచనాల్లో చెప్పినట్లుగా ఆయన పరిశుద్ధుడు గనుక మనమును పరిశుద్ధులుగా ఉండాలి, పరిశుద్ధులుగా ఉండాలి. అదే పౌలు గారు నూతన నిబంధనలో హెబ్రీ పత్రిక పన్నెండు ఇరవై నాలుగులో చెప్తున్నాడు, అందరితో సమాధానమును పరిశుద్ధత కలిగి ఉండుటకు ప్రయత్నించుడి, పరిశుద్ధత లేకుండా ఎవడు ప్రభువుని చూడలేరు. ప్రియ స్నేహితులారా, పరలోకములో మనం ప్రభువుతో ఉండాలి అంటే, ప్రభువులో ఆనందించాలి అంటే, ఆ నిత్య స్వాస్థ్యమును పొందుకోవాలి అంటే, నిత్య నరకాగ్నిలో నుండి తప్పింపబడి నిత్య ఆనందములో ఉండాలి అంటే మనం ఏం కలిగి ఉండాలి? పరిశుద్ధత కలిగి ఉండాలి. అదే పౌలు గారు ఇంకా దేని కొరకు మనం పిలువబడి ఉన్నామని చెబుతున్నారంటే, రోమాపత్రిక ఒకటి ఒకటిలో యేసుక్రీస్తు దాసుడును అపోస్తులుగా ఉండుటకు, సంఘ పరిచర్యలో విధులను నిర్వహించుట కొరకు. సంఘములో కొన్ని విధులు దేవుడిచ్చాడు. మనం వివరంగా చూస్తున్నట్లయితే కొరింథీకు రాసిన మొదటి పత్రిక ఒకటి ఒకటిలో కూడా మనం చూస్తున్నాము, దేవుని చిత్తం వలన యేసుక్రీస్తు యొక్క అపోస్తులుగా ఉండుటకు. మనం చూచినప్పుడు అపోస్తలులు ఉండడానికి, రెండవదిగా మనం చూచినప్పుడు కొరింథీకు రాసిన మొదటి పత్రిక పన్నెండు ఇరవై ఎనిమిదిలో చెప్పినట్లుగా కొందరిని ఆ అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని బోధకులుగాను, కొందరిని అద్భుతములు చేయువారుగాను, కొందరిని స్వస్థపరచు కృపావరము కలిగిన వారిగాను, కొందరిని ఉపకారము చేయువారుగాను, కొందరిని ప్రభుత్వము చేయువారుగాను, కొందరిని నానా భాషలు మాట్లాడు వారిగాను దేవుడు పిలుచుకున్నాడు. సంఘ పరిచర్య ధర్మమును జరిగించడానికి దేవుడు సంఘములో ఆయన శరీరములో ఉన్నటువంటి మనలను ఒక్కొక్క విభాగముగా ఉంటూ సంఘము యొక్క ఐక్యత కొరకు జీవించడానికి దేవుడు మనల్ని పిలిచాడు. ఇదిగో ఇవ్వబడినటువంటి వరము వేరైనా అందరం ఒకటి. అపోస్తలత్వం, ప్రవక్తలుగాను, బోధకులుగాను, ఉపచారం చేయువారిగాను, ప్రభుత్వము చేయువారిగాను, భాషలు మాట్లాడువారుగాను, అద్భుతములు చేయువారిగాను దేవుడు మనల్ని పిలిచాడు. ఇంకా మాత్రమే కాదు, ఇదిగో మనల్ని స్వతంత్రులుగా ఉండడానికి కొరింథీకు రాసిన మొదటి పత్రిక ఏడు ఇరవై రెండులో ప్రభువునందు పిలువబడిన దాసుడు ప్రభువు వలన స్వతంత్రము పొందినవాడు, ఆ ప్రకారమే స్వతంత్రుడై ఉండి పిలువబడిన వాడే క్రీస్తు యొక్క దాసుడు. మనము ఈ లోకపు యొక్క బాంధవ్యములలో, ఈ లోకపు యొక్క పాపపు దాస్యములలో, ఈ లోకపు యొక్క బంధకాలలో మనం ఉండకూడదు. మనము స్వతంత్రులుగా క్రీస్తు రక్తంతో కడగబడి పరిశుద్ధతలో జీవించాలి అని వాక్యం చెప్తుంది. మన పిలుపు ఎంత మనోహరమైనదో కదా, ఎంత మనోహరమైనదో. అందుకని హెబ్రీలకు రాసిన పత్రిక తొమ్మిది పదిహేనులో అంటున్నాడు, ఈ హేతువు చేత మొదటి నిబంధన కాలములో జరిగిన అపరాధముల నుండి విమోచనము కలుగుటకై ఆయన మరణము పొందినందున పిలువబడిన వారు నిత్యమైన స్వాస్థ్యమును గూర్చిన వాగ్దానము పొందు నిమిత్తము ఆయన క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయి పిలువబడిన వారు నిత్యమైన స్వాస్థ్యమును గూర్చిన వాగ్దానం, పరలోకము, నిత్యత్వము పొందడానికి, వాగ్దానము పొందడానికి మనం పిలువబడి ఉన్నాం. ఇంకా ఎంత అద్భుతమైనటువంటి నీ పిలుపు యొక్క ఆ స్వాస్థ్యము నువ్వు ఎరిగిన్నావా? నీ పిలుపు యొక్క భాగ్యము నువ్వు ఎరిగి ఉన్నావా? నువ్వు పరిశుద్ధంగా ఉండడం వలన కలిగే మహా ఆశీర్వాదం ఎరిగి ఉంటే, ఈ రోమా పత్రిక ఎనిమిది ఇరవై ఎనిమిది నుండి ముప్పై వచనం చూస్తున్నాం. దేవుణ్ణి ప్రేమించు వారికి, ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులకు జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందుగా ఎరిగెను, వారు తమ కుమారునితో సారూప్యము గలవారుటకు వారిని ముందుగా కుమారునితో సారూప్యము. మనము లోకముతో సారూప్యము కాదు, లోకములో ఉండడం కాదు, మనము లోకములో నుండి దేవునిలోనికి వచ్చి దేవుని సారూప్యములోనికి, ఆయన స్వారూప్యము, ఆయన స్వరూపము, ఆయన యొక్క రూపములోనికి మనందరము మారాలి. మరియు ఎవరిని ముందుగా నిర్ణయించిన వారిని పిలిచెను, ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను, ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో ఆయన వారిని మహిమపరిచెను. మరి ఇంత శ్రేష్టమైన పిలుపు, ఏర్పాటు కలిగిన జీవితంలో మనం జీవిస్తున్నామా? జీవిస్తున్నామా? లేకపోతే లోకములో, పాపములో, చీకటిలో కలిసిపోయి అన్యులకు మనకు తేడా లేని వారిగా, దేవుని ఎరుగని ప్రజలకు దేవుని ఎరిగిన ప్రజలకు కూడా తేడా లేని రీతిగా ఉంటూ ఏదో సంఘాల్లో మన సమయాన్ని వృధా చేసుకుంటున్నామా? పేతురు గారు మాట్లాడుతున్నారు. పేతురు రాసిన రెండో పత్రిక ఒకటో అధ్యాయం పదో వచనం, అందువలన సహోదరులారా, మీ పిలుపును మీ ఏర్పాటును నిశ్చయము చేసుకున్నటకు మరి జాగ్రత్త పడుడి, మరి జాగ్రత్త పడండి. మీరిట్టి క్రియలు చేయువారైతే ఎల్లప్పుడూ తొట్రిల్లరు. అనగా దేవుని స్వారూప్యములోనికి మార్చబడుతూ పరిశుద్ధులుగా ఉండడానికి, తమ ఘటమును ఈ లోక మాలిన్యము అంటకుండగా కాపాడుకోవడానికి ఎవరు ప్రయత్నిస్తూ ఉంటారో వారు తొట్రిల్లరు. రోమపత్రిక ఒకటి ఏడు తొమ్మిది ఇరవై నాలుగులో మీరును వారిలో ఉన్నవారై యేసుక్రీస్తు వారుగా ఉండడానికి, మీరు మనము లోకములో ఉన్నప్పటికీ యేసుక్రీస్తు వారుగా యేసుక్రీస్తు వారిగా ఉండుటకు పిలువబడి ఉన్నామని తెలియచేయబడుతుంది. కాబట్టి నా ప్రియ స్నేహితులారా, మనం జీవితాన్ని ఏ విధంగా ఉన్నాం? ఏదో కాసేపు ప్రార్థన చేస్తున్నాం, వాక్యం చదువుతున్నాం, మందిరానికి వెళ్తున్నాం, ఏదో ఆచారాలు ఆచరిస్తున్నాం కాదు. దేవుని పిలుపు మన పట్ల ఏమై ఉందో, ఎలా ఉన్నామో, ఏమి చేస్తున్నామో గుర్తించి మనల్ని మనము దేవునికి అప్పగించుకుందాం. ఆయన పిలుపులో ఉన్నటువంటి మహా ఆనందాన్ని పొందుదాం. ఇట్టి కృప మనందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్.